ఏమైందండి? మనం అనుకున్నది ఏం ఆలోచించారు?
అదే ఆలోచిస్తున్నాను.
ఇంకెన్ని రోజులు ఆలోచిస్తారండి? పదండి అత్తయ్య గారికి మావయ్య గారికి చెప్దాం.
కొన్ని రోజులు ఆగి చెప్తే బెటర్ ఏమో.
అలా అని మీరు లేట్ చేసేస్తున్నారు. మీరు ఎలానూ చెప్పరు, నేనైనా చెప్తా పదండి.
సరే పద అయితే.
మావయ్య గారు.
ఏంటమ్మా?
ఇప్పుడైనా చెప్పండి.
నువ్వే చెప్తానన్నావు. అదేనండి, మొన్న సిటీ అవుట్కట్స్లో విల్లా చూశానండి. అది కొనాలంటే 5 కోట్లు.
5 కోట్లా? మన దగ్గర ఎక్కడేరా?
మొన్న మీ ఫ్రెండ్తో 6 కోట్లు ఉన్నాయన్నారు కదండి.
అవి వేసుకునే కోట్లే. నువ్వు ఏది విన్నా వేరేలా అర్థం అవుద్ది నీకు. మరి ఇప్పుడు ఎలాగా?
లోన్ తీసుకుని ఈఎంఐ పెట్టుకుందాం అనుకుంటున్నానండి.
ఆ లోను ఎప్పటికైనా కడతావు? నువ్వెంత సంపాదించాలి?
లేదండి, నేను ఎలాగైనా కష్టపడి ఆ లోన్ కట్టేయగలనన్న నమ్మకం నాకుంది. రాత్రనక పగలనక కష్టపడి ఏదేమైనా లోన్ తీర్చేస్తానండి.
అలా కష్టపడితే నీ ఆరోగ్యం ఏమైపోద్దిరా? మీ జనరేషన్ వాళ్ళు ఫ్యూచర్లో కష్టపడిపోదామే అనుకుంటున్నారే కానీ ప్రజెంట్ని ఆస్వాదించలేకపోతున్నారా. మా రోజుల్లో ప్రశాంతంగా 8 గంటలు పడుకుని ఉదయమే 5 గంటలకు లేచేవాళ్ళం. ఇప్పుడు మీకు రాత్రి 11, 12 అయినా నిద్ర పట్టడం లేదు. ఉదయాన్నే ఎప్పుడు లెగుస్తున్నారో కూడా తెలియడం లేదు. ప్రశాంతంగా నిద్రపోకుండా 5 కోట్లు పెట్టి విల్లా కొన్నా ఉపయోగం ఏంటి?
అంటే ఆ లోన్ తీరేలోపు కూడా మనం హ్యాపీగా విల్లాలోనే ఉండొచ్చు కదండి.
ఆ లోను తీరేలోపు నువ్వు చాలా ఇబ్బందులు పడతావు. ఆ ఇబ్బందులతోటే నీ యవ్వనం అంతా కరిగిపోద్ది. సంతోషంగా ఉండవలసిన కాలం అంతా నువ్వు కష్టాలు కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది.
అది కాదండి, నా దగ్గర కొంచెం డబ్బు ఉంది, మిగతావి లోన్ పెట్టుకుందామని.
నీ దగ్గర ఎంతైతే డబ్బుందో అదే డబ్బుతో ఎంత ఇల్లు వస్తే అంత ఇల్లు కొనుక్కో. అప్పుడు నీకు ఎటువంటి సమస్యలు ఉండవు. జీవితం అంతా హ్యాపీగా సాగుతుంది.
సరే నాన్నగారు, మీరు చెప్పిందే నిజమనిపిస్తుంది. మీరు చెప్పినట్టే చేస్తాను.
సరే బాబు, ఏం చెప్పినా నీ మంచి కోసమే కదా.